ఆఖరిగా ఆ గ్రామ పెద్ద nokseng, మరొక్క అవకాశం ఇస్తున్నా ఆలోచించుకో, ప్రాణాల మీద ఆశ ఉంటే యేసుక్రీస్తు మార్గాన్ని వదిలేయి అన్నాడు. కాని nokseng ఆ మాటలు వినలేదు. మరొక్కసారి చనిపోయే ముందు ఇలా అన్నాడు, లోకం నా వెనక ఉంది, సిలువ నా ముందు ఉంది, నేను వెనక్కి తిరగను అని అన్నాడు. ఆ గ్రామ పెద్ద నోక్సింగ్ను కూడా చంపమని ఆదేశించాడు. nokseng మరియు అతని కుటుంబం చూపించిన అసాధారణ విశ్వాసానికి ఆ గ్రామ పెద్ద ఆశ్చర్యపోయాడు. వారి త్యాగం అతని హృదయాన్ని కదిలించింది. రెండు వేల సంవత్సరాల క్రితం దూరదేశంలో జీవించిన ఓ వ్యక్తి కోసం nokseng అతని భార్యాపిల్లలు ఎందుకు చనిపోవాలి? అసలు ఈ యేసు ఎవరు అని ఆలోచించాడు. వారు చనిపోయే అంతటి విశ్వాసం వెనుకున్న గొప్ప శక్తిని ఎరిగి వెంటనే ఆ గ్రామస్తుల ముందు బహిరంగంగా ఇలా ప్రకటించాడు, ఇక మీదట నేను కూడా యేసుక్రీస్తుకు చెందినవాడిని అన్నాడు. ఆ గ్రామ పెద్ద ఈ ప్రకటన చేసినప్పుడు గ్రామస్తులందరూ ఆశ్చర్యపోయారు. అతని మాటలు విన్న గ్రామం మొత్తం యేసుక్రీస్తును తమ ప్రభువుగా మరియు రక్షకుడిగా అంగీకరించింది. ఈ సంఘటన తర్వాత ఆ గ్రామంలో ఒక గొప్ప ఆధ్యాత్మిక వాతావరణం కలిగింది. nokseng తన ప్రాణాలు విడుస్తూ చెప్పిన మాటలు ఒక పాటగా క్రైస్తవ ప్రపంచం అంతటా వ్యాప్తి చెందింది. ఆ పాట పేరు I have decided to follow Jesus. నేను యేసును వెంబడించాలి అని నిర్ణయించుకున్నాను. ఈ పాటకి భారతీయ మిషనరీ అయిన సాధు సుందర్ సింగ్ గారు సంగీతం కూర్చినట్లు చెప్తారు. ఈ పాట ఒక సాంప్రదాయ భారతీయ రాగంతో అస్సాం అనే పేరుతో పిలువబడుతుంది. తర్వాత ఈ పాట అమెరికన్ మ్యూజిషియన్ అయిన విలియం జెన్సన్ రేనాల్డ్స్ ద్వారా పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో ఇంగ్లీష్లో ప్రచురించబడింది. బిల్లీ గ్రహం గారి లాంటి గొప్ప సేవకులు వారి సువార్త సభలలో ఈ పాటను పాడటం ద్వారా ప్రపంచవ్యాప్తం అయింది. nokseng మరియు అతని కుటుంబం తమ ప్రాణాలను త్యాగం చేసి యేసుక్రీస్తు కోసం నిలబడ్డారు. ఈ సంఘటన ప్రపంచవ్యాప్తంగా ఉన్న మన క్రైస్తవులకు ఎంతో ప్రోత్సాహం ఇస్తుంది. ప్రాణాలు పోయే పరిస్థితుల్లో కూడా నేను వెనక్కి తిరగను, యేసు దగ్గరికే వెళ్తాను అని nokseng తీసుకున్న నిర్ణయం ఒక నిజమైన క్రైస్తవుణ్ణి ఉజ్జీవింపజేస్తుంది. nokseng చూపించిన త్యాగం యేసుక్రీస్తు చేసినట్టుగానే చేసినట్టు కనబడుతుంది.